తమ్మి, ఇప్పుడు నీ గురించి నాకు ఇంచుమించు చాలా వరకు తెలుసు. నీ కుటుంబ నేపథ్యం ఏంటి అసలు?
అన్న
ఈ రంగంలో ఇట్లా అసలు ఎట్లా రావాలనిపించింది? ఎవరి ద్వారా వచ్చి మీ గురువు ఎవరు అసలు?
గురువులు అంటే చిన్నప్పటి నుంచి స్కూల్లో చిన్నప్పటి నుంచి శంకర్ సార్ ఉండే, తర్వాత గురుకుల హాస్టల్కి అయినాక చారి సార్ అని ఉండే, తర్వాత ఈ కొంచెం దీనిలో వచ్చినాక ఆకునూరు దేవయ్య గారు మీకు తెలిసిందే. ఇట్లా చాలామంది అందరి ప్రోత్సాహం, అందరూ నామదేవన్న అందరూ ప్రతి ఒక్కరు చిన్నప్పటి నుంచే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నావు? చిన్నప్పుడు అందరు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని ఏళ్ళు ఉంటావు ఇప్పుడు?
నాకే పిల్లనప్ప చిన్న పిల్లనప్పటి ఇంకేందన్నా చిన్న ఇప్పుడు నాకు 30 ముచ్చటగా
30 ఉంటావా? 30 ముచ్చటగా అంటే దగ్గర దగ్గర చిన్నప్పుడు అంటే 10 ఏళ్ళ నుంచి అయినా ఒక 20 ఏళ్ళ ఫీల్డ్ ఉన్నట్టే
10 ఏళ్ళ నుంచి 10 ఎగ్జాక్ట్గా ఒక 10 ఏళ్ళు అవుతున్నాయి నేను మార్కెట్లో ఇప్పుడు పాటతోనే 100% పాటతోనే ప్రయాణం.
పక్క. అంటే నీకు
ఉదయం టైంలో ఉన్నాం 2008 10 8 నుంచి. తర్వాత
ఈ పాటమ్మ రాంబాబు పాట కూడా మంచిగా పాడతాడు కదా తమ్మి,
రాంబాబు పాట అంటే నాకు ఇప్పుడు లిరిక్, అవును అవును రాంబాబు అన్న పాట, అది ఇప్పుడు లిరిక్ లేదు కానీ వేరే.
పాటమ్మతోనేనా? కొంచెం వచ్చిన కాడికి పాడరా.
పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట పుట్టిన పేగు బంధము నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట పుట్టిన పేగు బంధము నేనురా.
బా, లిరిక్ లేకున్నా మంచిగా తనలాడినావు.
అద్భుతమైన పాట అది కూడా జీవితం.